గ్రూప్ 1 ఎగ్జామ్స్ టీఎస్పీసీకి సంబంధించి మనకి అక్టోబర్లో ఉన్నాయి. దీనికి బుక్స్ గురించి చాలా తర్జన భర్జన ఉంటుంది. దానికన్నా ముందు వీళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటారు?
యాక్చువల్గా మనకు ఇప్పటికే దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ 1 ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
లాస్ట్ ఇయర్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారు?
లాస్ట్ ఇయర్ వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే పేపర్ లీకేజ్ అయింది.
అవును. పర్ఫెక్ట్ బుక్స్ ఎంచుకోవాలి అంటే వాళ్ళు ఏ మెథడ్స్ ఫాలో అవ్వాలంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న.
ప్యాటర్న్ ఎలా ఉంటుంది దీనికి?
ఇక్కడ మళ్ళీ ఈసారి కొంచెం చేంజ్ ఉన్నది కూడా ఒకటి.
అయితే ఇందులోని మంచి స్కోర్ సాధించాలి అంటే స్టూడెంట్స్కి ఇచ్చే మీ టిప్స్ ఏంటి?
ఒక్కొక్కటిగా మనం చూసుకున్నప్పుడు కనిపించేది ఏంటంటే,
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. అక్టోబర్ నెలలో మెయిన్స్ దాదాపు 1 మంత్ మాత్రమే టైం ఉంది. మరి మెయిన్స్కి ప్రిపేర్ అవడానికి అందరూ కూడా బాగా ఒత్తిళ్లతో కూడిన ఒక జర్నీ అనే చెప్పాలి. ఈ నెల రోజులు ముందంతా ఒక ప్రిపరేషన్, ఈ నెల రోజులు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడున్నది ఒక ఎత్తు అని చెప్పి. సో ఈ స్టేజ్లో మొత్తం స్టూడెంట్స్ అందరూ ఉన్నారు. మరి టీఎస్పీసీ గ్రూప్ 1కి సంబంధించి మెయిన్స్ అక్టోబర్లో ఉన్నాయి కాబట్టి దీనికి ప్రిపరేషన్ షార్ట్లో మనకి లార్జ్ ప్రిపరేషన్ అనేది ఎలా జరగాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మహేందర్ రెడ్డి గారు, కనిష్క ఐఏఎస్ ఫ్యాకల్టీ. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello madam.
Sir, మనకి కంప్లీట్గా గ్రూప్ 1 ఎగ్జామ్స్ టీఎస్పీసీకి సంబంధించి మనకి అక్టోబర్లో ఉన్నాయి. దీనికి బుక్స్ గురించి చాలా తర్జన భర్జన ఉంటుంది. దానికన్నా ముందు వీళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటారు సార్?
యాక్చువల్గా మనకు ఇప్పటికే దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ 1 ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో చివరికి వచ్చే వరకు లాస్ట్ 40-45 డేస్ అనే క్రూషియల్ పీరియడ్లోకి ఎంట్రీ అయిపోయాం. ఈ సమయంలో ప్రిపరేషన్ ఎలా ఉండాలి అన్నదానికంటే దాదాపు ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయి ఉంటుంది. దానికి అనుగుణంగా మీరు అంటే ఈ ఎగ్జామ్లో మనం కంపల్సరీ సక్సెస్ అవ్వాలి అంటే కొంత రైటింగ్ ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 3 అవర్స్లో 180 మినిట్స్ మనం ఒక 15 క్వశ్చన్స్ దాకా రాయాలి. ఆ 15 క్వశ్చన్స్ 180 మినిట్స్లో అనుకుంటాం. మనం క్యాలిక్యులేషన్ చేస్తే మ్యాథమెటికల్గా అర్థమెటిక్లో 12 to 13 minutes వచ్చినట్టు కనిపిస్తుంది. కానీ రియాలిటీలో 7 to 8 minutes కంటే ఎక్కువ ఉండదు. కారణం ఏంటంటే క్వశ్చన్ పేపర్ మనం చదవాలి, మధ్యలో అక్కడున్న ఇన్విజిలేటర్ కొంత కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, మనం సైన్ చేయడం, అటెండెన్స్ ఇవ్వడం ఏదో, ఇవన్నీ తీసేస్తే మనకు 7 to 8 minutes అంటే 7 నిమిషాలలో మనం దాదాపు ఒక 200 వర్డ్స్ రాయగలగాలి. పైగా ఈసారి టీఎస్పీఎస్సి వెరీ క్లియర్గా చేసింది ఏంటంటే ముందే మోడల్ ఆన్సర్ షీట్ అయితే ఇచ్చింది. ఇదే Answer sheets.
Model answer sheet. Okay.
So దాంట్లో మనం ఎట్లా రాయాలి, ఎన్ని పేజెస్ ఉంటాయంటే ఒక్కొక్క క్వశ్చన్కు దాదాపుగా 3 పేజెస్ ఇచ్చాడు. 3 పేజెస్ కనుక మనం మామూలుగా నోట్బుక్లో రాసినట్టు కనుక రాస్తే దాదాపు 400 వర్డ్స్ వస్తాయి. 400 వర్డ్స్ ఒక క్వశ్చన్కి రాయడం మొదలు పెడితే ఖచ్చితంగా హాఫ్ పేపరే రాస్తాం.
అవును.
కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేయడం కోసం డైరెక్ట్గా మీరు ఆ నెట్లో వాళ్ళు ఎట్లాగో మోడల్ పేపర్ ఇచ్చారు కాబట్టి ఆ మోడల్ పేపర్ను డౌన్లోడ్ చేసి దాంట్లో ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే ఒక క్రూషియల్ స్టెప్ అనేది మనకు దాటిన వాళ్ళం అవుతాం. లేకపోతే మనకు టైం చాలా వేస్ట్ అవుతుంది ఇక్కడ. ఇది చాలా ముఖ్యం.
అవును.
రెండవది వచ్చేసి ఇంకా అనేది ఏంటంటే లాస్ట్కి వచ్చే వరకు మనకు నిజానికి చెప్పాలంటే it is a vast syllabus. ఈ వాస్ట్ సిలబస్ను ప్రతి అంశం చదవడం అనేది అంత సులభమైతే కాదు. ప్లస్ ఎగ్జామ్లో ఉన్న మరొకటి ఏంటంటే సిలబస్ నేచర్ కూడా హెట్రోజీనియస్ సిలబస్. సైన్స్ వాడికి అడ్వాంటేజ్ లేదు, ఆర్ట్స్ వాడికి డిసడ్వాంటేజ్ లేదు. అందరికీ కామన్ సిలబస్, అన్ని సబ్జెక్టులు కూడా అందులో ఇన్కార్పొరేట్ అయినాయి, included basic mathematics like data interpretation కూడా. కాబట్టి ఒకరికి అడ్వాంటేజ్ ఒకరికి డిసడ్వాంటేజ్ కాదు. By learning from standard books ఒక క్వాలిటీ. నెంబర్ 2 హ్యాండ్ రైటింగ్ కూడా కొంచెం నీట్గా ఉంటే మంచిది. మూడవది వచ్చేసి ఇన్ టైంలో మనం ప్రజెంటేషన్ చేయడం అనేది చాలా ముఖ్యం. ఈ మూడు మాత్రం మనకు చాలా ముఖ్యమైన వాటిగా ఇప్పుడు ఉన్నాయి కనిపిస్తాయి.
ఓకే.
అవి మీరు చూసుకుంటే చాలు.
అయితే స్టూడెంట్స్‌లో ఈ మధ్య ఒక సందిగ్ధత. జాబ్ క్యాలెండర్ గురించి, లాస్ట్ ఇయర్ మనకి గ్రూప్ 1 ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ అవ్వటం గురించి ఒక సందిగ్ధత ఉంది. సో, లాస్ట్ టైం రాసిన వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు రాస్తున్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో, ఈ రెండిట్లు వాళ్ళ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? మనకి మళ్ళీ ఇలాంటి సిట్యుయేషన్స్, లాస్ట్ ఇయర్ లాంటి సిట్యుయేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
లాస్ట్ ఇయర్ వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే పేపర్ లీకేజ్ అయింది.
అవును.
అది ఒక బ్యాడ్ సిచ్యువేషన్. దాన్ని అటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాం అనేది మనం అనుకోవడానికి వీలు ఉండదు. అది ఆ సిచ్యువేషన్ వేరు. అయితే ఇక్కడ మీరు అడిగిన దాంట్లో ఏంటంటే యాక్చువల్గా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓల్డ్ గవర్నమెంట్లో 2 సార్లు ఎగ్జామ్ కొంచెం ఇబ్బంది అయింది. ఒకసారేమో లీకేజ్ వల్ల క్యాన్సిల్ అయిపోయింది. రెండోసారి ప్రిలిమ్స్ పెడితే అటెండెన్స్ సరిగ్గా తీసుకోలేదు కాబట్టి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది అనేది మన వాళ్ళు చెప్తున్నారు, తెలిసింది. ఇవన్నీ లేకుండా ఏకంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు వాళ్ళు. యాక్చువల్గా క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. ఇష్యూ చేసినప్పుడు ఓల్డ్ అండ్ న్యూ అందరూ కూడా అప్లై చేసుకోవాల్సి వచ్చింది. అందరూ అప్లై చేసుకున్నారు, రాస్తున్నారు. ఆ
కాంపిటీషన్ కూడా ఆటోమేటిక్‌గా పెరిగింది.
కాంపిటీషన్ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకు అంటే టోటల్ పోస్టులు ఎప్పుడైనా ఒక 100 200 ఉంటాయి. చాలా కాలం పాటు తెలంగాణలో నోటిఫికేషన్ లేకపోవడం వల్ల ఆల్మోస్ట్ 2011 తర్వాత అసలు అప్లికేషన్ పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు, తెలంగాణలో రాలేదు.
దాదాపు 14 సంవత్సరాలు.
2011 14 అంటే ఒక రకంగా 3 పంచవర్ష ప్రణాళికలు అని చెప్పుకోవచ్చు. సో ఈ 15 ఏళ్లలో దాదాపు అట్లీస్ట్ 12 టైమ్స్ అన్న ఈ గ్రాడ్యుయేట్స్ పాస్ అయిన వాళ్ళు బయటకు వచ్చారు. 12 అకాడమిక్ ఇయర్స్ మినిమం కంప్లీట్ అయినాయి. సరే లాస్ట్ 2 మనం వదిలేసినా కూడా.
సో ఎంతోమంది వస్తారు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం వల్ల కూడా ఎప్పుడో 20 ఇయర్స్ బ్యాక్ గ్రాడ్యుయేట్స్ నుంచి రీసెంట్ గ్రాడ్యుయేట్స్ వరకు అందరూ కాంపిటీషన్లో ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే ఒక రకంగా తల్లి కూతురో తండ్రి కొడుకో రాసినంత పరిస్థితి ఉంది ఎగ్జామ్కి ఇప్పుడు.
ఓకే.
అది జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే కాంపిటీషన్ ఎప్పుడు ఉంటుంది. 500 పోస్టులు ఉన్నా కూడా దాదాపు 4 లక్షల పైన ఉన్నారు. దాదాపు 4 లక్షల దాకా కూడా ప్రిలిమ్స్ రాస్తున్నారు. అందులో 30,000 దాకా మనకు ప్రిలిమ్స్ క్లియర్ అయి ఉన్నారు. ఈ 30,000లో మనము బెస్ట్ మెరిటోరియస్ క్యాండిడేట్ని మనం గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ చేసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో అలా చూసినప్పుడు దాదాపు 1:50, 1:50 దాకా ప్రతి పోస్టుకు మెయిన్స్లో కనిపిస్తే, ప్రిలిమ్స్లో వచ్చే వరకు మీకు దాదాపు 1:800 దాకా కనిపించారు. ఆ 800లకి వెళ్ళి ఫస్ట్ 50లకు వచ్చాం. 50లకి వెళ్ళి 1:1లకు రాగలిగితే చాలు. కాంపిటీషన్ అనేది ఎప్పుడు ఉంటుంది అది.
ఇక్కడ కన్ఫ్యూజన్ ఎలా ఉంటుంది అంటే బుక్స్ తీసుకునేటప్పుడు కంప్లీట్గా వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ నుంచి తప్పించుకొని పర్ఫెక్ట్ బుక్స్ ఎంచుకోవాలి అంటే వాళ్ళు ఏ మెథడ్స్ ఫాలో అవ్వాలంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న. కారణం ఏంటంటే అదే కీ రోల్ మొత్తం సక్సెస్లో. కోచింగ్ అనేది తీసుకోవడమా తీసుకోకపోవడం అన్నది విద్యార్థి యొక్క కంప్లీట్ పర్సనల్. కానీ ఒక సీనియర్గా మరియు ఒక ఫ్యాకల్టీగా నా వరకైతే నేనేం చెప్తానంటే ఎంతో కొంత గైడెన్స్ అండ్ మెంటర్షిప్ అనేది మీకు అవసరం. ఇది ఒక పెద్ద ఆన్సర్ ఇప్పుడు చెప్పాల్సింది. నిజానికి చెప్పాలంటే ఒక్కొక్క దాన్ని మనం వేరువేరుగా చేసి చూడాలి. సెలక్షన్ ఆఫ్ the text బుక్కే చాలా సందర్భాలలో మీ సక్సెస్ను క్లియర్ చేస్తుంది.
ఓకే.
ఒకటైతే, రెండవది ఎగ్జామ్ హాల్లో selection of the question what you are going to be write కూడా ఒక రకంగా డిసైడ్ చేస్తుంది.
వావ్!
ఎందుకు చేస్తుంది అంటే ఈ యొక్క ఇది చాలామంది అంటే నేను రాసి ఉన్నాను కాబట్టి గతంలో నేను ఒక చెప్తాను.
సార్ ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేయండి. సెలక్షన్ ఆఫ్ the book ఎంత ఇంపార్టెంటో selection of the question కూడా అంతే ఇంపార్టెంట్.
selection of the క్వశ్చన్ అంతే ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలామంది విద్యార్థులకు ఉన్న ఒక మిత్, ఎవరు రాయలేని నేను రాస్తే పేపర్ ఎవాల్యుయేటర్ ఇంప్రెషన్ అయ్యి బాగా మార్కులు వేస్తాడేమో అని ఒక భ్రమ ఉంటుంది. నిజానికి పేపర్ ఎవాల్యుయేటర్ ఏమనుకుంటాడు తెలుసా? వీడికి ఏది రాయడం రాక ఇది రాశాడు, ఇది సరిగ్గా రాయలేదు కాబట్టి నేను మార్కులు వేయను అనుకుంటాడు. ఆయన కావాల్సింది నువ్వు కంప్లీట్ ఆన్సర్ ఇవ్వాలి, క్లారిటీతో ఇవ్వాలి, అంతే తప్ప ఎవరు చేయలేనిది మనం చేయకూడదు. దీనికి ఈ దౌర్భాగ్యం మనకెందుకు వచ్చిందంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ కొంచెం ఎక్కువైతే ఇలాగే ఉంటుంది. ఎవరు నడిచే దారిలో నేను నడవను, ఓ ప్రత్యేకమైన దారిలో నడుస్తాను, అది వేరు ఇది వేరు. ఆల్రెడీ నీకు రెడీమేడ్గా మంచి ఒక 6 లైన్ ఎక్స్ప్రెస్ వే రోడ్ లాంటిది ఉన్నప్పుడు దాని మీద స్మూత్గా వెళ్ళకుండా అనవసరంగా నీవు చెత్త రోడ్లకు పోయి ఇబ్బంది పడడం అనేది ఒక పెద్ద ప్రమాదం. ఇక్కడ టెక్స్ట్ బుక్లో కూడా దాదాపు మనం వచ్చే వరకు ఇంకొకటి చాలా మంచి పాయింట్ చెప్తాను నేను. What to read not at all important, what not to read more important. ఏం చదవాలని తెలిస్తే నీకు చదువుతూనే ఉంటావు, ఏం చదవద్దని తెలిస్తే నీకు జాబ్ వస్తుంది.
అర్థం కాలేదు.
ఏం చదవాలని తెలిస్తే చదువుతూనే ఉంటావు.
హ్మ్. హ్మ్.
ఏం చదవద్దని తెలుసుకున్నావో అప్పుడే నీకు జాబ్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది. అది ఐఐటి అయినా, నీట్ అయినా, యూపీఎస్సీ అయినా, లేకపోతే స్టేట్ పబ్లిక్ సర్వీస్.
ఏం చదవద్దో తెలిస్తే జాబ్ ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది అంటే ఏది ఎలిమినేషన్ చేయాలో నీకు తెలిసింది, టైం వేస్ట్ కాకుండా.
ఓకే.
ఏది ఎలిమినేషన్ కావాలో తెలియాలి. ఆ ఎలిమినేషన్ ఎట్లా తెలుసుకోవాలి అని అంటే, నిజంగా దీనికి పెద్ద క్వాలిఫికేషన్స్ అవసరం లేదు. అసలు ఫస్ట్ క్వాలిఫికేషన్ మళ్ళీ చెప్తా ఇక్కడ.
హ్మ్.
గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ అనేది నేను అనుకోను, అది అకాడమిక్ క్వాలిఫికేషన్. ఒక person if he or she able to be sit more than 3 hours in a chair in a single stretch is absolutely right person.
Fit for the exam.
Yes, అది ఒకటి కావాలి ఫిజికల్గా. రెండవది మీరు సిలబస్, క్వశ్చన్ పేపర్, తర్వాత టెక్స్ట్ బుక్ అన్నారు కదా. టెక్స్ట్ బుక్ మీరు ఉన్నారండి, ప్రిపేర్ అవుతారని, లేదా మీరు ప్రిపేర్ అయి ఉన్నారు. ఎవరైనా అడిగితే ఏం చెప్తావు? ఎన్సీఈఆర్టీలు చదవంటావు, తెలుగు అకాడమీ చదవంటావు, స్టాండర్డ్ టెక్స్ట్. అసలు ఇది పాసిబిలిటీ అవుతుంది ఈయన పుస్తకాలు చదవడం ఒక అభ్యర్థికి?
అదే కదా! అదే ఆ బుక్స్ తీసుకోవటంలోనే కదా!
కాదు కదా. అది కాబట్టి వీలైనంత వరకు ఏం చేయాలంటే, మీకు మళ్ళీ ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఒక 8th class చదువుతున్నారు అనుకుందాం, 9th చదివేటప్పుడు అనుకుందాం, పోనీ 8th 9th 10th.
హ్మ్.
జనరల్గా 8th 9th చదివేటప్పుడు మనకు స్కూళ్ళల్లో ఫస్ట్ ఏమో quarterly, half yearly, annual exams ఉంటాయి.
అవును.
Apart from that they try to conducted some slip test as well as some weekly or monthly test, unit టెస్ట్లు పెడతారు. సరే, యాన్యువల్ పేపరు, క్వార్టర్లీ పేపర్ అంటే ఎక్కడో ప్రిపేర్ అయ్యి మనకు వస్తుంది. కానీ యూనిట్ టెస్ట్లు తర్వాత మిగతా అన్నీ కూడా జనరల్గా సార్ వాళ్ళు ఇమ్మీడియట్గా అక్కడ ఇస్తారు. ఇమ్మీడియట్గా వాళ్ళు క్వశ్చన్ ఇచ్చారనుకోండి, యూనిట్ టెస్ట్కు 10 క్వశ్చన్స్ ఇచ్చి రాయనా ఒక 5 అన్నారు. సార్ వాళ్ళు మీకు టీచ్ చేసిన టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి మీరు ఆన్సర్స్ రాస్తే బాగా ఇస్తారా? ఏదైనా గైడ్లోకి వెళ్ళి రాస్తే మార్క్స్ బాగా ఇస్తారా?
మనం విన్నది అర్థం చేసుకొని రాయగలిగినప్పుడే కదా మంచి మార్క్స్ వస్తాయి.
కదా? అంటే కదా, అంటే రేపు ఈ యొక్క టీఎస్పిఎస్సి కానీ, యూపీఎస్సి కానీ, ఏపీపీఎస్సి కానీ క్వశ్చన్ పేపర్స్ తయారు చేసే వాళ్ళు జనరల్గా ప్రొఫెసర్స్ ఉంటారు కదా.
హ్మ్.
ప్రొఫెసర్ తయారు చేసే క్వశ్చన్ పేపర్ని ఆయన రాసిన పుస్తకాల స్టాండర్డ్ కానీ, లేదా ఆయన సమస్థాయిలో ఉన్న రాసిన వాళ్ళ పుస్తకాల్లోకి వెళ్ళే క్వశ్చన్ పేపర్ తీసుకుంటారు.
హ్మ్.
కానీ ఏ క్వశ్చన్ ఏ బుక్లోకి వెళ్ళి తీసుకుంటే ఆ పుస్తకంలోకి వెళ్తే క్వశ్చన్ పేపర్ ఇవ్వరు కదా.
అవును.
కానీ ఇప్పుడు మనం ఏం చదవాలి మరి? అప్పుడు గవర్నమెంట్ పబ్లికేషన్స్కు సంబంధించిన వాటిని ఎన్నుకొని చదవగలిగితే ఫస్ట్ మంచిది.
ఓకే.
ఒకవేళ అందులో కనుక కొంత డాటా ఎప్పుడో పుస్తకాలు ప్రింట్ అయి ఉన్నాయి, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ స్థాయి కలిగిన వాళ్ళు రాసిన ప్రైవేటు పుస్తకాలు ఏవైనా ఉన్నా మీరు చదువుకోవచ్చు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు రాసి చాలా రీతిలో పుస్తకాలు అంటే మీకు లభ్యమవుతే దానివల్ల సమయం వృధా. చాలామంది మీరు క్యాండిడేట్ని పర్సనల్ కూడా మీరు చూడండి, ఎప్పుడైనా ఫెయిల్ అయిన క్యాండిడేట్ తోటి మాట్లాడండి. అందులో the merit క్యాండిడేట్లు 1-2 మార్కులతో మిస్ అయిన వాళ్ళు ఉంటారు చూడు. సార్ నేను 1 మార్కుతో 2 మార్కుతో 5 మార్కుల లోపు ఫెయిల్ అయిన అభ్యర్థి మాత్రం because of selection of the book quality లేకపోవడం వల్ల ఫెయిల్ అయిన వాళ్ళు తప్ప ప్రిపరేషన్ చేయడం చేతగాని వాళ్ళు కాదు వీళ్ళు.
అంటే మంచి వారు స్టాండర్డ్ కలిగిన వాళ్ళు రాసిన పుస్తకాలే మీరు చదవండి. ఇంగ్లీష్లో అని వచ్చినప్పుడు మనం ఏం చెప్తాం? ఇండియన్ హిస్టరీ మోడర్న్ ఇండియాకి వచ్చేవరకు బిపిన్ చంద్ర అంటాం, ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇండియన్ జియోగ్రఫీ అనే వరకు కుల్లార్ అంటాం. సరే పాలిటీకి వచ్చే వరకు సరే లక్ష్మీకాంత్ సార్ని చెప్పినా డిడి బసు లేకపోతే సుభాష్ కశ్యప్ లాంటిది ఎవరిదైనా చెప్పొచ్చు. అంటే చెప్తున్నా కొన్ని ఎగ్జాంపుల్. మరి తెలుగులో అలాంటి వాళ్ళు ఉన్నారంటే తప్పకుండా ఉన్నారు. అది మీరు వ్యక్తిగతంగా కూడా కొంత పరిశీలించి తీసుకోవాల్సింది ఉంటుంది. నేను ఇప్పుడు ఫీల్డ్లో దాదాపు ఒక ఫ్యాకల్టీగా దాదాపుగా ఒక 20 years దగ్గర వస్తుంది. సో ఇప్పుడు నేను ఒక పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే అందరూ మిత్రులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు ఈ ఫ్యాకల్టీలో కూడా, లేదా నా గురువులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకరు చెప్పి ఒకరు చెప్పకపోతే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి తెలుగులో నేను కొన్ని పేర్లు చెప్పడానికి ఆసక్తి అనేది కనబరచలేదు. అది రీజన్ తప్ప వేరే ఏం లేదు. అదే ఇంగ్లీష్కి వచ్చే వరకు నేను చెప్పాను ఈ స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా స్టాండర్డ్ బుక్స్ చాలా ఉన్నాయి తెలుగు అకాడమీ తోటి. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్. రెండవ ఇంపార్టెంట్ ఏంటంటే ఆన్సర్ రాసేటప్పుడు మీరు ఎంత సులభంగా రాస్తే అంత మంచిది. మీరు ఫస్ట్ ఒకటి మైండ్లో పెట్టుకోండి, మీ అకాడమిక్ ఎక్సలెన్స్ టెస్ట్ చేయడానికి పెట్టిన ఎగ్జామ్ కాదు. మీకు హిస్టరీలో మంచి డాక్టరేట్ ఇవ్వడం కోసం యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇస్తా వెళ్ళి అది చదువుకోండి. లేదా పొలిటికల్ సైన్స్లో ఇవ్వడానికి ఉన్నాయి. ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే ప్రాబ్లమ్ అండ్ సొల్యూషన్ మెథడ్లో చూడండి.
ఓకే.
ప్రాబ్లమ్ అండ్ సొల్యూషన్ మెథడ్లో ఒక లేమ్యాన్, ఒక ఇల్లిటరేట్, నీవు రేపు ఒక ఆర్డీఓనో ఐఏఎస్ ఆఫీసర్ అయినాక వాళ్ళు నీ దగ్గరికి వస్తే వాళ్ళు ఒక సమస్యను మీకు చెప్తే వాళ్ళకి అర్థమయ్యేటట్లు మీరు చెప్పగలగడమే ఎగ్జామ్ ఉద్దేశం.
ఓకే.
చాలా సింప్లిఫైడ్ చేయాలి. ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇప్పుడు మనకు సొసైటీలో ఎకలాజికల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. హిందూ పేపర్లో బ్రహ్మాండమైన ఆర్టికల్ రాస్తారు, ఎవరో నేనో మీరో చదివితే అర్థమవుతుంది, అందరికైతే అర్థం కాదు. మరి కామన్ మెన్కి ఎట్లా రీచ్ కావాలి? ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల వారికి నష్టం అంటే ఏం చేయాలి? లేమ్యాన్ లాంగ్వేజ్లోనే చెప్పాలి. లేమ్యాన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మీరు పేపర్లో ఇష్టం వచ్చినట్లుగా ప్రజలు మాట్లాడుకునే భాషలో అన్నట్లు కాకుండా కొంచెం ఉంటుంది కదా, అలాంటి లాంగ్వేజ్ కాకుండా చదివితే, మీరు ఒక లెటర్ చదివితే, అంటే I mean ఉత్తరం ఒకదాన్ని చదివితే సామాన్యునికి అర్థమయ్యేటట్లు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈనాడులో కొన్ని ఆర్టికల్స్ వస్తాయి, మనం చదివితే సులభంగా అర్థం. డాటా అవన్నీ వదిలేసేయండి, ఆర్బీఐ డాటానా లేకపోతే వరల్డ్ బ్యాంక్ డాటానా అది పక్కకు పెడితే మామూలు వాళ్ళు చదువుకుంటే అది అర్థమయ్యేటట్లు మీరు అట్లా రాస్తే చాలు. మీ పాండిత్య ప్రదర్శన వద్దు. నన్నయ్య గారి కవిత్వాన్నంతా మీరేం ఔపోషాన బట్టి నన్నయ్య గారిలా రాయవలసిన అవసరం లేదు.
ఓకే.
అది వెరీ క్లియర్.
అయితే ప్యాటర్న్ ఎలా ఉంటుంది దీనికి? మీరు ఆల్రెడీ పేపర్లు ఇది ఇచ్చారు అని చెప్పి అంటున్నారు. దీని ప్యాటర్న్ ఎలా ఉంటుంది?
ఇక్కడ మళ్ళీ ఈసారి కొంచెం చేంజ్ ఉన్నది కూడా ఒకటి ఏంటంటే ప్రిలిమ్స్ అయిపోయింది, దాని గురించి నేను మాట్లాడాను. మెయిన్స్లో ఒకప్పుడు ఏముండంటే మొత్తము 3 సెక్షన్స్ ప్రతి పేపర్లో, ప్రతి సెక్షన్లో మళ్ళీ 5 యూనిట్లు ఉండే. 5 యూనిట్లలో ప్రతి యూనిట్ నుంచి ఏదర్ 1 or 2 ఏదైనా ఒక దాన్ని రాయమని ఇచ్చేవాళ్ళు. ఈసారి చిన్న చేంజ్ చేసింది ఏంటంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో ప్రతి సెక్షన్లో 1, 2 క్వశ్చన్ అంటే 5 ఇస్తున్నారు అనుకోండి, 1, 2 అనేది ఒకటే క్వశ్చన్ ఇస్తాడు, చాయిస్ ఉండదు. మీరు కంపల్సరీ రాయాలి. కంపల్సరీ రాయాలంటే అదే మ్యాండేటరీ కాదు, రాయకపోతే పనిష్మెంట్ లేదు, మార్కులు రావు అంతే.
ఓకే.
1, 2.
తర్వాత జాబ్ రాదు.
తర్వాత యూనిట్ 2కి వచ్చే వరకు అప్పుడు ఏమవుతుందంటే అది 6, 7 అవుతుంది. యూనిట్ థర్డ్కి వచ్చే వరకు 11th, 12th. అంటే మీరు రాయవలసిన 15 క్వశ్చన్స్లో 6 క్వశ్చన్స్కు చాయిస్ లేదు, కంపల్సరీ రాయాలంతే.
ఓకే.
అంటే
మొత్తం ఈ 15లో ఎన్నుంటాయి క్వెషన్స్ రాయాల్సినవి?
15లో 15 క్వశ్చన్స్ రాయాలి.
ఓకే.
15 క్వశ్చన్స్ రాయాలి. ఈచ్ క్వశ్చన్కు వాళ్ళు అలాట్ చేసింది అంటే 10 మార్క్స్, అంటే 150 మార్క్స్ మీరు అటెంప్ట్ చేస్తారు.
హ్మ్.
ఇంతకుముందు ఏముందంటే మొత్తం 30 క్వశ్చన్స్ ఇచ్చి దాదాపు ఏదర్ 1 or 2 అనుకుంటా, మిమ్మల్ని వాళ్ళు ఏం చేసేది 15 రాయమనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేశాడు, 6 కంపల్సరీ అంటే చాయిస్ లేకుండా రాయాల్సి వస్తుంది.
హ్మ్.
మిగతా 9కేమో చాయిస్ ఇస్తున్నాడు, ఏదర్ 1 రాయొచ్చు.
ఎయిదర్ ఇది, ఎయిదర్ అది.
ఆడ మీకు కొంచెం లిబర్టీ ఉంది, ఏదో ఒకటి చదువుకొని కొంచెం దీనికంటే దాన్ని బాగా రాయగలను అనుకున్నది రాస్తావు. ఇక్కడ చాయిస్ లేదు, 6కు 6 కంపల్సరీ రాస్తే మార్కులు వస్తాయి, రాయకపోతే రాదు. అది ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మనకు సిలబస్ మీద క్లారిటీగా ఉంటే మీరు బాగా రాయగలరు అని చెప్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అయితే ఇందులోని మంచి స్కోర్ సాధించాలి అంటే స్టూడెంట్స్‌కి ఇచ్చే మీ టిప్స్ ఏంటి? టైమ్ మేనేజ్‌మెంట్ కానీ, పేపర్ ప్రెజెంటేషన్ కానీ, ఉన్న టైమ్‌ని పేపర్ మీద పెట్టడానికి ఉండే అప్రోప్రియేట్‌గా రాయగలగడానికి మీరిచ్చే టిప్స్ ఏంటి?
అప్రాపరేట్గా ఒకటేనండి. ఒక్కొక్కటిగా మనం చూసుకున్నప్పుడు కనిపించేది ఏంటంటే సిలబస్ అనేది మీకు మైండ్లో 24 గంటలు తిరగాలి, ఏది ఉంది ఏది లేదు అన్నది.
హ్మ్.
ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఒక క్రికెట్ ప్లేయరే గ్రౌండ్లోకి వెళ్ళగానే మంచి బ్యాట్స్మెన్ అయితే ఫస్ట్ ఏం చేస్తాడు, గ్రౌండ్ అంతా చూస్తాడు. మనం అనుకుంటున్నాం ఆ ఆడియన్స్ని చూస్తున్నాడు, వాళ్ళు చేసే అల్లరికి అనుగుణంగా వీడు ఆడడానికి సిద్ధపడతాడు. అది కాదు, ఏ ప్లేయర్ ఎక్కడున్నాడు అనేది డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత ఆయన ఆట ఆడడం అనేది మొదలు పెడతాడు, చూసుకుంటాడు.
హ్మ్. తర్వాత పిచ్ చూసుకుంటాడు.
ఇక్కడ అంతే, సేమ్ రూల్ అప్లికబుల్ చేయండి. మీరు అప్లికబుల్ చేసే రూల్ ఏంటి అన్నది కనుక మనం చూస్తే సిలబస్ అనేది మనకు క్లారిటీ ఉండాలి. వాస్తవంగా ఏంటంటే సిలబస్ను జిరాక్స్ తీసుకొని మనకు ఎక్కడో దగ్గర పేస్ట్ చేసుకొని, లేదా మీ యొక్క స్టడీ చైర్ మీద పేస్ట్ చేసుకొని అవసరమైనప్పుడు చూస్తూ ఉండాలి ఏది ఉంది లేదు అన్నది. ఎందుకంటే సిలబస్లో లేని అంశాలు కూడా కొన్నిసార్లు దౌర్భాగ్యానికి చదువుతాం. చాలా క్లారిటీగా అది ఒకటి చదవాలి. రెండు హెవీ సిలబస్. యాక్చువల్గా టీఎస్పీఎస్సీ సిలబస్ అని చెప్పాలంటే 2 యూపీఎస్సీలకు ఈక్వల్గా ఉంది. అది అవును, కొంచెం ఎక్కువ పెట్టారు.
అబ్బా! ఆ!
అది దాన్ని చెప్తాను నేను ఆఫ్ the రికార్డ్లో ఏం ప్రాబ్లం ఉంది అందులో అన్నది. సో కాబట్టి మనకు సిలబస్ చాలా క్లారిటీ రావాలి. రెండవది వచ్చే వరకు ఏంటంటే ఆ టాపిక్స్ మీరు సినాప్సిస్ రాసుకొని ఉంటారు ఇప్పటికే. రాసుకొని ఉండకపోతే భవిష్యత్ దానికైనా రాసుకోండి, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా, ఎందుకంటే అందరికీ రావు కాబట్టి.
ఓకే.
మూడవది వచ్చే వరకు రెగ్యులర్గా రైటింగ్ ప్రాక్టీస్ చేసి ఉండడం వల్ల మీకు హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది. ఇన్ టైంలో మీరు పూర్తి చేయడం నేర్చుకోవాలని చెప్పాను. ఏదంటే ఆ పేపర్లు తెచ్చి మీరు ప్రాక్టీస్ చేస్తే తప్ప అవ్వదు. లైన్స్లో రాయకండి, వాళ్ళు వైట్ పేపర్లో ఇస్తున్నారు, వైట్ పేపర్లో రాయండి. మనం లైన్స్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకలాగా వస్తుంది, లైన్స్ లేకపోతే మనం పైనుంచి కిందికి రాసుకుంటూ పోతాం, ఇలా ఇలా తెలుసో తెలియక వంకరగా రాస్తూ పోతాం. అవన్నీ కాకుండా జాగ్రత్త పడండి. ఇంకా ఇంకొక మిత్ ఉంది స్టూడెంట్స్లో, ఇంగ్లీష్ మీడియంకు ఏదో అడ్వాంటేజ్ ఉంటుంది, తెలుగు మీడియంకు డిసడ్వాంటేజ్. నేను అట్లా అనుకోవట్లేదు. మనం బాగా రాయగలిగితే వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే చాలా కాలంగా మనకు యూపీఎస్సీలో కూడా తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు టాప్ 10లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఎందరినో చూసాం, భానుప్రకాష్ రెడ్డి గారిని చూసాం, అంతకుముందు సంపత్ చూసాం, రీసెంట్గా రోనంకి గోపాలకృష్ణ గారు కానీ ఇయర్లీ 1 or 2 వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదేమీ ఇది కాదు, అసలు language is not a barrier.
హ్మ్. హ్మ్.
Me expression సరిగ్గా ఉంటే చాలు. తర్వాత మూడవది చాలా చూసేది ఏంటంటే, ఈ మధ్యలో అసలు ఈ బ్యాచ్లో నేను చూసిన ఒక చాలా తప్పు చేస్తున్నది పిల్లలు ఏంటంటే, ఇంతకుముందు బ్యాచ్ కంటే టెస్ట్ పేపర్లో రాస్తున్నారు కదా, టెస్ట్ పేపర్లో రెండు ఉన్నాయి, మళ్ళీ చెప్తా. దాంట్లో ఫస్ట్ తీసుకున్నది ఏంటంటే, మీరు చేయకూడదు దాన్ని. చాలామంది పిల్లలు సింగిల్ లైన్ రాస్తున్నారు.
హ్మ్.
సింగిల్ లైన్ తోటి రాయకండి దయచేసి. 3 లేదా 4 లైన్లు మీ పాయింట్ ఉండాలి. లైన్లు అంటే ఆ సెంటెన్స్ 3-4 లెంత్గా ఉండదు. సింపుల్ సెంటెన్స్ ఉన్నా కూడా అట్లీస్ట్ ఒక పాయింట్ తీసుకుంటే ఒక 4 లైన్లు ఉండేటట్టు చూడండి. ఎగ్జాంపుల్ చెప్తారు, హరప్ప సివిలైజేషన్ గురించి అడిగారు అనుకో, నాగరికత గురించి ఏ క్వశ్చన్ అని అడగండి.
హ్మ్.
వాడు సొసైటీ అడగవచ్చు, ఎకానమీ అడగవచ్చు, లేకపోతే something else whatever they will ask. అడిగిన తర్వాత మీరు ఫస్ట్ పాయింట్లో ఏం చేయాలి అంటే, క్రీస్తు పూర్వం 2500 నుంచి 1750 మధ్య కాలంలో సింధు పరివాహక ప్రాంతంలో విరాజిల్లిన ఒక గొప్ప పట్టణ నాగరికత అని చెప్తే చాలు. దీన్ని రాయడానికి మీకు కనీసం 3 లైన్లు పడతాయి. ఇదే పాయింట్. దీంట్లో మీరు ఎన్ని అంశాలు చెప్పారు తెలుసా? ఒకటి అది ఏ కాలానికి చెందిందని చెప్పారు, రెండవది ఏ ప్రాంతంలో ఉంది చెప్పారు, దాని గొప్పతనం చెప్పారు. ఈ మూడే కదా చెప్పాల్సింది, మిగతా దానికి సంబంధించి నేను మిగతా విషయాలు చెప్తున్నాను అంటాం, అంతే కదా.
ఓకే.
అది కావాలి.
సింగిల్ లైన్‌లోని డీప్ డిస్క్రిప్షన్ ఇవ్వాలి.
రాయదు. 3 or 4 లైన్స్లో ఉండాలి. ఆ ఉన్న దాంట్లో ఇంపాక్ట్గా ఉండేటట్లు ఉండాలి. కొందరు పిల్లలు సింగిల్ లైన్ జస్ట్ హరప్ప నాగరికత సింధు ప్రాంతంలో ఉంది, నెంబర్ది తర్వాత వచ్చేసి ఇయర్ అట్లా రాస్తే దానికి ఒక కోహరెన్స్ ఉండదు. మన దాన్ని పెట్టిందే ఉద్దేశం ఏంది, డిస్క్రిప్టివ్ పెట్టారు, నువ్వు
అదే అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దాని గురించి చెప్తున్నాను విను అన్నట్టు.
విను అన్నట్టు చేయాలి.
ఓకే.
ఎగ్జాక్ట్లీ అది మీరు చెప్పిన పాయింట్ చాలా కరెక్ట్. మీరు మోర్ సూటబుల్ then them <chuckles> అర్థం చేసుకున్నారు.
<laughs>
సో ఇది ఒకటి తీసేయాలి. రెండవది అండర్లైన్లు అనేది మీ ఇష్టం, వ్యక్తిగత అభిప్రాయం, రాయండి రాకపోండి. తర్వాత మరొకటి ఏం చేశారంటే వారు చాలా ఇన్స్ట్రక్షన్ క్లియర్గా ఇచ్చారు. సో ఏదో ఒకటి వాడమన్నారు, బ్లూ ఆర్ బ్లాక్ పెన్. మనోళ్ళు neither one neither blue నా ఆర్ బ్లాక్ అని వాళ్ళు చెప్తేను, మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్లూ బ్లాక్ రెండు అండ్ చెప్పలేదు అక్కడ. ఆ ఇంగ్లీష్ని కూడా కొంచెం అర్థం చేసుకుంటే కొందరు యూట్యూబర్లు కూడా బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో పిల్లలు కదా మనం చెప్పేది, నేను మీరు రాయట్లేదు, వాళ్ళని మిస్గైడ్ చేయకుండా ఏదో ఒక పెన్ను వాడండి, 2-3 పెన్నులు వాడకండి.
హ్మ్.
మనమే మొహం ఉంటుంది, ఇటు పక్క గ్రీన్, ఇటు పక్క ఎల్లో, ఇటు పక్క బ్లాక్, 3 పూసుకొని బయటకు పోతే ఏం చూస్తారు, పోతురాజు అనుకుంటారు. దానికి ఏమైనా ఉంటుందా? అట్లా చేయకుండా పేపర్ కూడా డిగ్నిఫైడ్గా డీసెంట్గా కనిపించాలి. చూస్తే ఎస్, అది చూస్తే మనకి ఏమనిపించాలంటే, దీన్ని ఈ మధ్యకాలంలో ఒక మిత్రుడు కలిసినప్పుడు తను డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఓ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్నాడు, పేపర్ డెకరేషన్ బాగుంటే చాలన్న మార్కులు వస్తాయి అంటాడు.
ప్రెజెంటేషన్. ఇది నాకు జరిగిందండి. సోషల్. అసలు ఏం ప్రిపేర్ కాలా. ఎగ్జామ్. ప్రెజెంటేషన్.
అది చాలే,
వచ్చిన దాన్ని ప్రెజెంటేషన్ 10th క్లాస్‌లో.
అంతే, అదే కావాలి.
ఓన్లీ నేను అసలు ఏం చదవని దానికి 71 మార్క్స్ వచ్చాయి.
అది చదివి ఉన్న దాంట్లో కోల్పోయి, ఎందుకంటే ప్రజెంటేషన్ లేనప్పుడు. ఒకవేళ చదివి ఉండి ఇదే ప్రజెంటేషన్ చేస్తే ఇంకా 10 పెరగవచ్చు, 20 పెరగవచ్చు.
That's true. So అది ఒకటి మోర్ ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. Selection of the books quality ఉండాలి, రైటింగ్ ఆఫ్ ఆన్సర్ క్వాలిటీ ఉండాలి, హ్యాండ్ రైటింగ్ కూడా వీలైనంత వరకు కొంచెం నీట్గా ఉంటే మంచిది, చూస్తే చదవాలనిపించాలి. కొందరు పిల్లలు టాస్క్ పెట్టుకొని 3 గంటలది 2.5 గంటలు రాసేస్తాను రాస్తుంటారు నా దగ్గర. రాస్తారు కానీ స్క్రిప్ట్ ఏందో తెలియదు, లాంగ్వేజ్ ఏందో తెలియని పరిస్థితిలో ఉంటుంది, తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా. నాకే చిరాగ్గా ఉంటుంది చూసేటప్పుడు. వాళ్ళు ఎన్ నెంబర్ ఆఫ్ పేపర్లు చూసేటప్పుడు వాళ్ళ మూడ్ ఎట్లా ఉంటుందో తెలియదు కదా. మనం చూస్తే బాగా ఉంది అనేటట్లు ఉంటే ఇంప్రెసివ్గా ఉంటుంది, అది ముఖ్యం.
Okay sir, thank you very much.
Right.